నేను మీ Aadhinarayanaprajapathy. నిన్న గల్ఫ్ కార్మికుడు అని చెప్పి చెప్పాను కదా. ఎవరైనా కూడా మన ఊరు వదిలి ఇంకో ఊరికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు టైం పాస్ కాదు, పొద్దుపోదు అంటారు. అలానే ఈ గల్ఫ్ కార్మికులు ఈ లోపల సోషల్ మీడియాలో వస్తున్న వాళ్ళు ఏమంటే కొత్తగా వచ్చిన వాళ్ళే అందరూ కూడా. వచ్చిన కొద్ది రోజులు అంటే ఒక ఆరు నెలలు కావండి, మూడు నెలలు పైన ఆరు నెలలు అంతవరకు అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒకరొకరే ఉండాలి, వంట వాళ్ళే చేసుకోవాలి, కాబట్టి వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంతవరకు ముందు మన ఇండియాలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వంట అమ్మో లేదంటే భార్యనో ఎవరో ఒకరు చేసి వడ్డిస్తా అంటే తింటూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళే వండుకొని వాళ్ళే తినాలంటే కొంతమంది చేత అవుతుంది, కొంతమంది చేత కాదు. అది సరిగా టైం టు టైం తినలేము. అందులో ఒక్కరే ఉంటారు, వంట చేత కాదు, వాళ్ళు బద్ధకం అనేది చాలా పెరిగిపోతుంది. ఇప్పుడు దేవుని దయ వల్ల శివ అయితే ఇంటికి వచ్చినారు, కానీ ఆ శివ వల్ల అక్కడైతే ఏం ప్రాబ్లం అనేది ఒకసారి బాగా క్లారిటీగా కనుక్కోండి. అదైతే అంత ప్రాబ్లం అయితే కాదు. కానీ దేవుని దయ వల్ల ఇంటికి అయితే చేరుకున్నాడు. ఓకే, ఏదో సంపాదించుకోవాలని చెప్పి వచ్చినవాడు ఏదో బ్యాడ్ లక్ ఇంటికి వచ్చేసినాడు. కానీ ఇది మాత్రం వాస్తవం, ఎవరైనా కూడా కొద్ది రోజులు ఆగితేనే వాళ్ళకు అక్కడ సెటిల్ అవ్వగలరు. ఎందుకంటే ఫస్ట్లో ఎవరైనా కూడా మన ఊరు వదిలి ఇంకో ఊరికి పోతే అక్కడ ఒక two hours three hours spend చేయాలంటేనే కొంచెం ఇరకాటంగా ఉంటుంది. అక్కడ అదే పార్టీలకు పబ్బులకు పోయేదైతే ఓకే, ఛాన్స్ అయిపోయినా ఇది చేస్తారు. సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఎవరు కూడా మీరు గల్ఫ్ దేశాలకు రావాలనుకునే వాళ్ళు ఏజెంట్ మంచి ఏజెంట్ని చూసుకొని రాండి. అలానే ఈ టీవీ ఛానల్ వాళ్ళకి కానీ సోషల్ మీడియాకి కానీ నేను ఒకటే చెప్తున్నాను, మన ఏపీ గవర్నమెంట్ని కానివ్వండి, మన ఇండియా గవర్నమెంట్ని కానివ్వండి, కొంచెం కదిలేలా చేయండి. ఎందుకంటే వీసాలు తీసుకొని ఇక్కడ మోసం చేస్తున్న ఏజెంట్లను ఫస్ట్ ఏజెంట్లను అదుపు చేయండి. వాళ్ళని అదుపులో చేస్తే అన్నీ సర్దుకుంటాయి. ఎందుకంటే మన వాళ్ళు మన గవర్నమెంట్ కానీ ఇండియా గవర్నమెంట్ కానీ ఇంతమందికి ఉపాధి కల్పించాలంటే కలిపలేదు. ఇక్కడ గల్ఫ్ దేశాలకు వచ్చి చాలామంది అయితే ఉపాధి అయితే చూసుకుంటున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చేయండి. రావాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా రాండి, వద్దని చెప్పేది అయితే లేదు, బాగలేదనేది అయితే లేదు. బాగా ఉంది, బాగలేకన్నా కూడా ఉంది. కానీ అది అంతా మనం వీసా తీస్తే ఏజెంట్ చేతిలో ఉంది. Okay, bye friends.